హలో అందరికీ, ఈరోజు వీడియోలో అయితే నేను మా లంచ్ కోసం ఏం ప్రిపేర్ చేస్తున్నానో అయితే మీతో షేర్ చేస్తున్నాను. నేను కటింగ్ ఎలా చేసుకుంటాను, Cooking ఎలా చేసుకుంటాను, రెండింటిని అయితే ఒకేసారి చేస్తూ ఉంటాను కాబట్టి ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మా లంచ్ కోసం అయితేనేమో టమాటో రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. కాలీఫ్లవరు పన్నీరు వేసి అయితే కుర్మాలాగా చేస్తూ ఉన్నాను. వంకాయలతో తాలింపు చేస్తున్నాను అనమాట. ఈ మూడు రెసిపీలు అయితే ఈరోజు మా లంచ్ కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. దోశ వేసుకునేటప్పుడు అయితే నేను ఒక ఆనియన్ తీసుకుంటాను అనమాట. ఆ ఆనియన్లో స్టార్టింగ్ పార్ట్ ఉంటుంది కదా, కాడ దగ్గర, దాన్ని మాత్రం కట్ చేసుకొని దోశ ప్యాన్కి రుద్దుకునే దానికి వాడుకుంటాను. మిగిలినటువంటి ఆనియన్ ఉంటే ఫస్ట్ దాన్ని అయితే కొంచెం కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే స్టవ్లో ఆన్ చేసుకున్నాను అనమాట. టమోటా రైస్ చేయడం కోసము, పన్నీరు కాలీఫ్లవర్ కుర్మా చేయడం కోసము రెండింటికి అయితే స్టవ్ ఆన్ చేసుకున్నాను. టమాటా రైస్కి అయితే హోల్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం అయితే కస్తూరి మేతి కూడా యాడ్ చేశాను. నేనైతే స్టవ్ ఆన్ చేశాను కానీ ఇంకా అయితే ఆయిల్ ఏమీ యాడ్ చేయలేదు. ఇప్పుడైతే నేను రెండిట్లో ఆయిల్ కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. కాలీఫ్లవర్ కుర్మాకైతే ఆవాలు జీలకర్ర యాడ్ చేశాను. ఇవి రెండు అయితే కుక్ అవుతూ ఉంటాయి. ఈ లోపలైతే నేను ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. ఇందాకైతే కొంచెమే ఆనియన్ కట్ చేశాను అనమాట. వీడియోకి నీట్గా వస్తుందా లేదా అనేసి చెక్ చేసుకోవడం కోసం ఆ కొంచెం అయితే కట్ చేశాను. ఈ రోజుకైతే నాకు ఒక రెండు ఆనియన్లన్నా పడతాయన్నమాట. అందుకని ఫస్ట్ అయితే ఒక ఆనియన్ కడుక్కొని వచ్చాను. దాన్ని అయితే ఇప్పుడు నీట్గా కట్ చేసుకుంటాను. ఇవి ఇంకా మంట అనేది అయితే నేను కొంచెము మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుంటాను అనమాట. దానివల్ల అవైతే ఎక్కువగా మాడిపోకుండా స్లోగా కుక్ అవుతూ ఉంటాయి. నేనైతే ఈ పక్క నుంచి మిగతా వెజిటేబుల్స్ అన్నిటినీ అయితే కూడా కట్ చేసుకుంటూ ఉంటాను. ఈ ఆనియన్ని పైన తప్పక తీయడానికి అయితే కొంచెం టైం తీసుకుంది. ఆల్రెడీ అయితే మనం వేసినటువంటి పోపులన్నీ మాడిపోతున్నాయి అనిపిస్తే మాత్రము ముందుగా కొన్ని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే కూడా యాడ్ చేసేయండి. అప్పుడైతే మసాలాలు అనేటివి మాడిపోకుండా ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపలైతే నేను మిగతా ఆనియన్ కూడా కట్ చేస్తాను. ఆనియన్ అయితే కట్ చేసేసి రెండు ప్యాన్స్లో అయితే కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటూ ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ప్యాన్స్ మీద అయితే కొంచెం మూత పెట్టారు అనుకోండి, ఆనియన్స్ అయితే ఫాస్ట్గా మగ్గిపోతాయి. అందుకనైతే వీటి మీద నేను మూత పెట్టేస్తూ ఉన్నాను. ఈ లోపలైతే నాకు కాలీఫ్లవర్ కుర్మా కోసము దానిలో ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ మసాలా కోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకోండి. దానిలో కొంచెము జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోండి. కొన్ని పీనట్స్ యాడ్ చేసుకోండి. కొన్ని క్యాషూ నట్స్ కూడా యాడ్ చేసుకోండి. వీటితో పాటు ఒక టమాటో కూడా యాడ్ చేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి ఒక సైడ్ కుక్ అవుతూ ఉంటాయి కాబట్టి నేనైతే ఆ మసాలాను కూడా పేస్ట్ చేసుకొని వస్తాను.
ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్ అయిపోయాయి. పేస్ట్ అయితే కూడా రెడీ అయిపోయింది అనమాట. వీటన్నిటిని ఇప్పుడు ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా చేసినటువంటి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా అయితే ఆనియన్స్లో యాడ్ చేసేయండి. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. నేను ఎంత చేత్తో తీసా కానీ మిక్సీ జార్లో అయితే ఇంకా కొంచెం పేస్ట్ ఉండిపోద్ది అనమాట. అందుకని కొన్ని వాటర్ యాడ్ చేసి దాంతోనే తిప్పేసి అయితే ఈ ప్యాన్లో యాడ్ చేస్తున్నాను. మనం వేసినటువంటి పేస్ట్ బాగా ఫ్రై చేయకుండానే వాటర్ వేసాము అని అయితే ఏమీ అనుకోపడలేదు. మనం వేసేది కొంచెం వాటరే కాబట్టి మసాలా అయితే మాత్రము మంచిగానే కుక్ అవుతుంది. ఈ మసాలాను అయితే ఒకసారి మిక్స్ చేసుకొని అలాగే వదిలేసేయండి. ఇప్పుడు టమాటో రైస్ కోసం అయితేనేమో దీనిలో కొంచెము జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇంతకుముందు అయితే మాత్రము నేను ముందుగానే జింజర్ గార్లిక్ పేస్ట్ ఎక్కువగా చేసి పెట్టేసేదాన్ని. ఇప్పుడు నాకు ఎందుకో చేయాలనిపించలేదు అనమాట. అందుకని అప్పటికప్పుడే ఫ్రెష్గా దంచి యాడ్ చేసేస్తూ ఉన్నాను. కొంచెం జింజరు గార్లిక్ని అయితే దంచేసి దానిలో యాడ్ చేసి ఇప్పుడు ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఈరోజు నేను చేసేది టమాటో రైస్ కాబట్టి నాకైతే రెండు టమాటోలు పడతాయన్నమాట. నేను తీసుకున్నటువంటి రైస్ అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను. అది ఒక ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ లేదంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అలా ఉంటుంది అనమాట. అంతేగాని అంతకన్నా ఎక్కువైతే ఏమీ ఉండదు. ఆ గ్లాస్ రైస్ని అయితే నేను ముందుగానే కడిగేసి వాటర్ పోసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కాబట్టి నేనైతే టమాటోలను కూడా కట్ చేస్తూ ఉన్నాను. ఈ టమాటోస్కి స్టార్టింగ్ పార్ట్ అయితే తీసేస్తాను అనమాట. మిగతా పార్ట్ అంతా కట్ చేస్తాను సన్న ముక్కల్లాగా. మీ దగ్గర కనుక రోమా టమాటోస్ ఉన్నాయి అంటే చాలు, టమాటో రైస్కి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నేను తీసుకొచ్చినటువంటి టమాటోలు అయితే నాటు టమాటోలు అనమాట. అవి కొంచెం పులుపుగా ఉంటాయి. అందువల్ల ఏమవుతుందంటే అంత రెడ్ కలర్గా కనిపించదు టమాటో రైసు. అందుకని నేనైతే ఇక్కడ గ్రీన్ చిల్లీ వాడకుండా రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొన్ని గ్రీన్ చిల్లీస్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటోలు కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. టమాటోలతోనే కలర్ రావాలి అని చెప్పి మనం కనుక ఈ నాటు టమాటోలు ఎక్కువగా యాడ్ చేస్తే అదైతే కొంచెం పుల్లగా అయిపోతుంది. అందుకని అయితే నేను రెండు టమాటోలు మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి వీటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నాకు టమాటో రైస్లోనూ మసాలాలు యాడ్ చేయాలి. దాంతోపాటు ఇంకా పన్నీర్ కుర్మా కూడా మసాలాలన్నీ యాడ్ చేయాలి. వాటిని అయితే ఇప్పుడు నేను యాడ్ చేస్తూ ఉన్నాను. రెండిట్లో అయితేనేమో సాల్ట్ యాడ్ చేశాను. కుర్మాలో మాత్రమే పసుపు యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. దీంట్లో అయితే కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోండి, జీలకర్ర పొడి అయితే కొంచెం యాడ్ చేసుకోండి, రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, కొంచెం అయితే గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. నేను యాడ్ చేసేటివైతే మాత్రము ఈ నాలుగు మసాలాలేను. మీరు కావాలంటే బయట నుంచి తెచ్చినటువంటి టమోటా రైస్ పౌడర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు ఒకసారి అయితే టమోటా రైస్ పౌడర్ యాడ్ చేసి టమోటా రైస్ చేశాను. దానివల్ల అయితే అసలు టేస్ట్ బాగానే లేదనమాట. మా ఇంట్లో ఎవరికీ నచ్చలేదు. అందుకని నేను ఎప్పుడు చేసేలాగానే అయితే ఈరోజు చేసేస్తూ ఉన్నాను. ఈ మసాలాలన్నీ యాడ్ చేసి కూడా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని టమోటాలన్నీ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే బాగా కుక్ చేసుకోండి. కాలీఫ్లవర్ కుర్మా కూడా అన్ని మసాలాలు అయితే యాడ్ చేసేసాను.
వాటిని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే స్లో ఫ్లేమ్లో పెట్టి అలాగే వదిలేయండి. మసాలాలన్నీ కూడా బాగా కుక్ అవుతూ ఉంటాయి. ఈ టమాటాల మీద కూడా అయితే మూత పెట్టి కుక్ చేసుకోండి. నేను ఈరోజు పన్నీర్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట కాలీఫ్లవర్ కుర్మాలో. ఈరోజు పన్నీర్ని కొంచెము షాలో ఫ్రై లాగా చేసి యాడ్ చేద్దాము అనుకుంటున్నాను. అందుకని ఇంకో సైడ్ అయితే ప్యాన్ కూడా వెలిగించేసాను. పన్నీర్ని అయితే నేను ఆల్రెడీ క్యూబ్స్ లాగా కట్ చేసి ఫ్రీజర్లో వేసేసుకుంటాను కాబట్టి వాటిని అయితే నేను వంట చేయడానికన్నా కొంచెం ముందే బయట పెట్టేసుకున్నాను. ఇప్పుడు వాటిని ఒకసారి అయితే వాష్ చేసేస్తాను. వాష్ చేసి నార్మల్గా ఆ ప్యాన్ మీద అలాగే పెట్టేస్తాను. నేను ఆయిల్ కానీ బటర్ కానీ ఏమీ యాడ్ చేయను. ప్యాన్ మీద యాడ్ చేసి షాలో ఫ్రై లాగా చేసేయండి. రెండు సైడ్లు అయితే కొంచెం కలర్ వచ్చేలాగా కుక్ చేసుకోండి. పైన అంతా క్రిస్పీగా ఉన్నట్టు అవుతుంది, లోపల అయితే మాత్రము పన్నీరు సాఫ్ట్గా ఉన్నట్టుగా వస్తుంది అనమాట ఇలా షాలో ఫ్రై చేయడం వల్ల.
మీకు కనుక షాలో ఫ్రై చేయడం ఇష్టం లేదు అంటే అలాగే అయినా కూడా పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో అయితే ఈ మసాలాలను ఒకసారి మిక్స్ చేసుకుంటూ అయితే కుక్ చేసుకోండి. ఎందుకంటే అవన్నీ కింద అడుగున అంటుకుపోతాయి అన్నమాట మీరు అలాగే కనుక వదిలేస్తే. ఈ మసాలాలు రెండు కూడా కుక్ అవుతూ ఉన్నాయి. పన్నీర్ని అయితే కూడా ప్యాన్ మీద పెట్టేస్తున్నాను కాబట్టి ఇప్పుడైతే నేను క్యాలీఫ్లవర్ని కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. ఎస్టర్డే క్యాలీఫ్లవర్ కర్రీ చేసినప్పుడు అయితే దాంట్లో కొంచెం మిగిలిందనమాట. ఆ మిగిలినటువంటి క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇప్పుడు కడిగేసి అయితే యాడ్ చేస్తూ ఉన్నాను మసాలా కూరలో. మీకు ఈ టమాటో రైస్కి పక్కన సైడ్ డిష్గా ఈ పన్నీర్ క్యాలీఫ్లవర్ కుర్మా అయితే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు ట్రై చేయకపోతే.
ఈ వాటర్లో అయితే ఇందాక వంకాయలు కట్ చేద్దామని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. దానిలో అయితే ఇప్పుడు నేను కాలీఫ్లవర్ ముక్కలు యాడ్ చేసి ఒకసారి అయితే వాష్ చేస్తూ ఉన్నాను. వాష్ చేసి మసాలాలు అయితే యాడ్ చేశాను. కాలీఫ్లవర్ అనేది కొంచెం పెద్ద ముక్కలుగా ఉన్నా కూడా పర్లేదన్నమాట. ఈ మసాలా కర్రీకి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు చిన్నగా ముక్కలు చేశారు అనుకోండి, అదైతే కర్రీలో కలిసిపోతుంది. నేనైతే మసాలాను బాగా కుక్ చేసుకున్న తర్వాతనే నేను కాలీఫ్లవర్ పీసెస్ కూడా యాడ్ చేస్తున్నాను. కాలీఫ్లవర్ పీసెస్ యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. పన్నీర్ ముక్కలను అయితే మాత్రము అటు ఇటు తిప్పుకుంటూ ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక సైడ్ ప్యాన్ మీద పెట్టేసి అయితే అలాగే వదిలేయండి. ఒక సైడ్ మంచిగా కలర్ వచ్చిన తర్వాత సెకండ్ సైడ్కి టర్న్ చేసుకుంటే సరిపోతుంది.
కాలీఫ్లవర్ ముక్కలు యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో అయితే ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ కూడా యాడ్ చేసేయండి. వాటర్ యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. మనం వేసిన దానిలో పీనట్స్ ఉన్నాయి, ఇంకా క్యాషూ నట్స్ కూడా ఉన్నాయి కాబట్టి అడుగునైతే ఫాస్ట్గా అంటేస్తుంది. కొంచెం అయితే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. నేనైతే ఈ మసాలాలు కుక్ చేసేటప్పటికే అడుగును కొంచెం అతుక్కుంది. కాకపోతే మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తాం కాబట్టి అంతా బయటకు వచ్చేస్తుంది.
ఇప్పుడైతే పన్నీర్ పీసెస్ ఒక సైడ్ కుక్ అయిపోయాయి. నేనైతే సెకండ్ సైడ్ కూడా టర్న్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ ప్యాన్ చాలా హీట్గా ఉంది కాబట్టి మీరు ఇంకా సెకండ్ సైడ్కి టర్న్ చేసేటప్పుడు మంట ఏమీ ఆన్ చేయాల్సిన అవసరం లేదనమాట. అందుకని అయితే నేను ఆఫ్ చేసేసాను. ఆ ప్యాన్లో ఉండేటువంటి హీట్తోనే సెకండ్ సైడ్ కూడా మంచి కలర్ వచ్చేస్తాయి. ఈ పన్నీర్ పీసెస్ అన్నిటినీ ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టమాటా రైస్ కోసం మనం ప్రిపేర్ చేసేటువంటి మసాలాను అయితే కూడా ఒకసారి మూత వేసి బాగా మిక్స్ చేసుకోండి. టమాటాలు కూడా మంచిగా సాఫ్ట్గా అయిపోయినాయి. దీనిలో అయితే నేను కొన్ని వేయించినటువంటి క్యాషూ నట్స్ యాడ్ చేస్తూ ఉన్నాను. మీ దగ్గర కనుక ఫ్రై చేసినటువంటి క్యాషూ నట్స్ లేవు అంటే ఫస్టే ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవచ్చు.
క్యాష్యూ నట్స్ అనేటివి హోల్ క్యాష్యూ నట్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే మాత్రము రెండు హాఫ్లుగా చేసి అయితేనే యాడ్ చేయండి. వాటిలో హాఫ్ల మధ్యలోనే కొంచెం పురుగులాగా పట్టింటుంది అనమాట. అందుకని అయితే ఒకసారి చెక్ చేసుకొని తర్వాత అయితే యాడ్ చేసుకోండి.
హోల్గా కనిపిస్తున్నాయి కదా అని చెప్పి అయితే అలానే యాడ్ చేసేయద్దు. ఇలా మీరు హాఫ్లుగా చేశారు అనుకోండి అందరికీ వస్తాయి. అదే ఒక హోల్గా యాడ్ చేస్తే ఒకరికో ఇద్దరికో మాత్రమే వస్తాయి కదా. నేనైతే ఇక్కడ ఒక సెవెన్ ఎయిట్ క్యాషూ నట్స్ని అయితే కూడా హాఫ్లు చేసి యాడ్ చేసాను. నేను తీసుకున్నటువంటి రైస్కి అయితే ఇవి చాలా మంచిగానే కనిపిస్తాయి అన్నమాట. ప్రతి ఒక్కరి ప్లేట్లోకి వచ్చేస్తాయి. సోక్ చేసినటువంటి రైస్ని అయితే కూడా యాడ్ చేసేస్తూ ఉన్నాను. యాడ్ చేసేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. నేనైతే ఇందాక ఒక గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేసి సోక్ చేసి పెట్టినాను. ఇప్పుడైతే ఇంకో గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసేస్తాను. వాటర్ కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ అయితే చెక్ చేసేసుకోండి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఇప్పుడు నేను రెడ్ చిల్లీ పౌడర్ వేసినాను కాబట్టి టమాటో రైస్కి మంచిగా కలర్ కూడా వచ్చేస్తుంది రెడ్ కలర్లో. ఇప్పుడైతే చూడండి పన్నీర్ కుర్మా కూడా అంతా గ్రేవీ రెడీ అయిపోయింది. దానిలో అయితే ఫ్రై చేసి పెట్టినటువంటి పన్నీర్ పీసెస్ కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇంకొంచెం వాటర్ కావాలంటే కూడా యాడ్ చేసి మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టయితే ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లాగే వదిలేయండి. ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది.
కాలీఫ్లవర్ పన్నీర్ కుర్మా అయితే కూడా రెడీ అయిపోతుంది. ఇటు సైడ్ అయితే రైస్ కూడా కుక్ అయిపోతూ ఉంది. అటు సైడు పన్నీరు కాలీఫ్లవర్ కుర్మా కూడా కుక్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇంకా నేనైతే వంకాయ తాలింపు కావాల్సినటువంటి ఏర్పాట్లు అయితే కూడా చేసేసుకుంటూ ఉంటాను. వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అయితే నేను కొంచెం కట్ చేసి సాల్ట్ వాటర్లో యాడ్ చేస్తాను. నేనైతే ఇందాకటి నుంచి కొత్తిమీర పుదీనా వేయడం అయితే మర్చిపోలేదు, గుర్తుంది. కాకపోతే ఈరోజు కొత్తిమీర పుదీనా అనేటివి చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. అందుకని లాస్ట్లోనే యాడ్ చేస్తూ ఉన్నాను. టమాటా రైస్లో కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేశాను. కాలీఫ్లవర్ పన్నీర్ కుర్మాలో అయితే కూడా కొంచెం కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేసుకున్నాను.
టమాటా రైస్ చేసుకునేటప్పుడు అయితే మాత్రము కొత్తిమీర పుదీనా అనేటివి కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువగా కనుక యాడ్ చేస్తే టమాటా ఫ్లేవర్ రాదనమాట. ఓన్లీ కొత్తిమీర పుదీనా డామినేట్ చేసేసి అదే ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. అందుకని అయితే ఈరోజు నేను కొంచెంగానే యాడ్ చేసుకున్నాను. ఒకసారి అయితే పన్నీర్ కుర్మాను కూడా మిక్స్ చేశాను అనమాట. దానిలో అయితే పన్నీర్ పీసెస్ కూడా యాడ్ చేసేస్తున్నాను కాబట్టి ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. దానిలోంచి కూడా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. రైసు కర్రీ అయితే ఒక సైడ్ కుక్ అవుతూ ఉంటాయి. ఈ లోపల అయితే నేను వంకాయ ఫ్రై చేయడం కోసము వంకాయ ముక్కలను అయితే కూడా కట్ చేసి పెట్టేసుకుంటాను.
ఈ వంకాయ ముక్కలను అయితే కట్ చేసి సాల్ట్ వాటర్లో యాడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా నేను గార్లిక్ పీసెస్ కూడా కట్ చేసుకోవాలి, అందుకనైతే ఇప్పుడే నేను ఇంకా స్టవ్ ఆన్ చేయలేదు. వంకాయ ముక్కలు కట్ చేయడం ఈజీయే కానీ గార్లిక్ని అయితే మాత్రము కొంచెం ఎక్కువసేపు పడుతుంది అనమాట పీసెస్ తీసుకోవడం కోసము, అందుకనైతే స్టవ్ ఆన్ చేయలేదు. వంకాయ ముక్కలు కట్ చేయడం అయిన తర్వాత అయితే ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాను వంకాయ తాలింపు చేయడం కోసము. దీనిలో అయితే కొంచెము ఆయిల్ యాడ్ చేసుకోండి, ఆవాలు కొంచెం యాడ్ చేయండి, జీలకర్ర అయితే కొంచెం కూడా యాడ్ చేసుకోండి. వీటిని యాడ్ చేసిన తర్వాత అయితే స్టవ్ మీద మూత పెట్టేసుకోండి. ఇప్పుడైతే నేను టమాటో రైస్ని ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా కనుక మీరు మధ్యలో మిక్స్ చేయలేదు అనుకోండి టమాటో రైస్ని, అది పైనంతా మనం వేసినటువంటి మసాలాలన్నీ పైనే ఉండిపోతాయి అన్నమాట. వైట్ రైస్ అంతా కింద ఉండిపోయినట్టుగా అవుతుంది. ఇలా మధ్యలో ఒకసారి మిక్స్ చేస్తే మీకు టమాటో రైస్కి వేసినటువంటి మసాలాలన్నీ రైస్కి కూడా పట్టేస్తాయి అన్నమాట. వంకాయ తాలింపులో అయితే ఈరోజు నేను కచ్చాపచ్చాగా దంచేటువంటి గార్లిక్ పీసెస్ని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి.
టమాటో రైస్ మీద ఉన్నటువంటి మూత అయితేనేమో ఇప్పుడు నేను వంకాయ తాలింపు మీద పెట్టుకునేటువంటి ప్యాన్ అనమాట, అందుకనేసి అయితే దాన్ని తీసేసుకున్నాను. ఇప్పుడైతే టమాటో రైస్ని కొంచెం సేపు అలాగే ఓపెన్గా కుక్ చేస్తాను. ఒకవేళ మీరు వేసినప్పుడు ఏమన్నా వాటర్ ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఇలా ఓపెన్గా కుక్ చేయడం వల్ల అయితే ఫాస్ట్గా ఎవాపరేట్ అయిపోతాయి. అప్పుడైతేనేమో రైస్ కూడా కొంచెం పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే కొంచెం సేపు ఇలా కుక్ చేసిన తర్వాత ఒకసారి అయితే నేను ఫోర్క్తో చెక్ చేసుకుంటాను, కింద అయితే ఇంకా వాటర్ లాంటిది ఏదన్నా ఉందా లేదా అని చెప్పేసి. అప్పుడు ఏది వాటర్ లేదు అంటే మాత్రము పైన అయితే ఇంకా కవర్ లిడ్ కవర్ చేసేసి స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ పెడతాను. తర్వాత అయితే ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడైతే వంకాయ తాలింపు కోసము గార్లిక్ పీసెస్ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే నేను దీనిలో కట్ చేసి పెట్టినటువంటి వంకాయ ముక్కలు కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఇందాకైతే నేను రైస్ మీద మూత తీసి అవతల పెట్టాను కాబట్టి వాటిలో ఆయిల్ వేసి ఉన్నాం కదా, వాటరు ఆయిల్ రెండు ఫైట్ చేసుకుంటాయి కాబట్టి చాలా ఎక్కువగా పైకి వచ్చేస్తుంది అనమాట. అందుకని అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అందుకని ఇప్పుడు నేను వంకాయ ముక్కలు యాడ్ చేసా కానీ ఎగురైతే పైన ఏమీ పడకుండా అట్లాగే ఉంది. వంకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత దానిలో అయితే కొంచెం సాల్ట్ పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని వంకాయ ముక్కలు మగ్గేంత వరకు అయితే నీట్గా కుక్ చేసుకోండి.
నాకైతే మాత్రము ఏదైనా బిర్యానీ రైస్ లాంటివి చేయాలి అంటే ఇట్లా ఓపెన్గా కుక్ చేసుకుంటేనే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అదే కనుక నేను రైస్ కుక్కర్లో కుక్ చేశాను అనుకోండి, పైన అయితే మాత్రము మనం వేసినట్టు మసాలా అంతా పైనే ఉన్నట్టు అయిపోతుంది, రైస్ అయితే మాత్రము కింద ఉండిపోద్ది అనమాట.
అందుకని అయితే నేను ఇలా ఓపెన్గానే కుక్ చేసుకుంటాను. మధ్యలో ఒకసారి అయితే మిక్స్ చేసుకోవచ్చు అని చెప్పి. ఇప్పుడైతే రైస్ ఆల్మోస్ట్ అయిపోయింది, అందుకని అయితే మూత పెట్టేశాను అనమాట. ఇంకొక టూ మినిట్స్లో ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేస్తాను. ఈ మధ్యలోనే నేనైతే అక్కడ కౌంటర్ టాప్ మీద కట్ చేసినటువంటి వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిని అయితే
ట్రాష్లో వేసేసి కౌంటర్ టాప్ని అయితే నీట్గా పెట్టేశాను.
ఇప్పుడు నైట్ కడిగినటువంటి గిన్నెలు ఉన్నాయి కదా, వాటిని అన్నిటిని కూడా నీట్గా సర్దేసుకుంటూ ఉన్నాను. ఎక్కడ పెట్టాలో అక్కడైతే పెట్టేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడు నాకు కటింగ్ బోర్డు, నైఫ్ ఉన్నాయి కదా, ఈ రెండింటిని అయితే ఫస్ట్ కడిగేసి ఆ ట్రేలో పెట్టేసుకుంటాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత వచ్చేటువంటి గిన్నెలు కూడా ఏమీ కడగలేదన్నమాట, అలాగే ఉంచేసాను. ఈ వంట అయిన తర్వాత ఒకేసారి అన్నిటినీ కలిపి కడిగేద్దాము అని చెప్పి ఇటు సైడ్ అయితే ఇవన్నీ కుక్ అవుతూ ఉన్నాయి. అటు సైడ్ అయితే నేను క్లీనింగ్ పని కూడా అయితే చేసుకుంటాను.
ఫస్ట్ అయితే కటింగ్ బోర్డ్ని ఇంకా నైఫ్ని అయితే కూడా కట్ చేసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను. వంకాయలు అనేటివి అయితే మాత్రము ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. అందుకని మనమైతే ఇప్పుడు అంట్లు కడిగే పని లాంటిది పెట్టుకున్నాము అనుకోండి, వంకాయలు అయితే బజ్జీలాగా అయిపోతాయి అన్నమాట. అందుకని ఫస్ట్ అయితే నేను వాటి రెండింటినీ కడుగుతూ ఉన్నాను. మనం ఇంకేదైనా దొండకాయ తాలింపు కానీ ఇంకా బెండకాయ తాలింపు అలాంటివి అయితే మాత్రము మనం ఇంకా అంట్లు కడిగేంతసేపు అవైతే స్లోగా కుక్ అవుతూ ఉంటాయి. వంకాయలు అయితే మాత్రం ఒక టెన్ మినిట్స్ రెసిపీ ఏను వంకాయ తాలింపు అనేది ఎక్కువ టైం అయితే అస్సలు తీసుకోదు. వంకాయలు అయితే మాత్రము ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాతనే దానిలో మనం ఇంకా కారము, పప్పుల పొడి అన్నీ అయితే యాడ్ చేసుకోవచ్చు. మీరు eighty percent hundred percent cook అయ్యేదాకా అలాగే ఉంచి పొడులన్నీ యాడ్ చేస్తే మాత్రము అవి చాలా మెత్తగా అయిపోతాయి. అందుకనైతే నేను ఫాస్ట్గానే పొడి అంతా యాడ్ చేస్తాను అన్నమాట. ఇప్పుడైతే ఇంకా కొంచెం టైం ఉంది. ఇందాక బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు అయితే డైనింగ్ టేబుల్ మీద పప్పుల పొడి అన్నీ పడిపోయింది. దాన్ని అయితే కూడా ఇప్పుడు నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. ఒక గ్లాసు ప్లేట్ కూడా ఉందన్నమాట డైనింగ్ టేబుల్ మీద, వాటిని కూడా తీసుకొచ్చి అయితే సింక్లో యాడ్ చేసుకుంటూ ఉన్నాను. అన్నీ కడిగేసి వచ్చు ఒకేసారి అని చెప్పి. నేను డైనింగ్ టేబుల్ దగ్గర కానీ ఇంకేమైనా సోఫా దగ్గర ఏదైనా ప్లేట్స్ ఉన్నాయా అవన్నీ అయితే చెక్ చేసుకొని ఒకేసారి తీసుకొచ్చి సింక్లో వేసేసుకొని కడిగేస్తాను. మళ్ళీ మళ్ళీ కడుక్కోవాలి అంటే మళ్ళీ టైం అయిపోతుంటుంది కదా అని చెప్పి ఒకేసారి అయితే అన్ని పనులు చేసేస్తాను. ఇప్పుడైతే ఆడంతా నీట్గా సర్దేస్తున్నాను కాబట్టి కొంచెం అయితే వెట్ వేసుకొని ఆ టవల్తో నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. గార్లిక్ అలాంటివి అయితే మాత్రము మరకల్లాగా అయిపోతున్నాయి. గార్లిక్ని కనుక మనం చేత్తో టచ్ చేసాము అనుకోండి, అది కొద్దిసేపటికైతే ఎండిపోయి కొంచెం స్టిక్కీగా అయిపోతుంది. హ్యాండ్ మీద కూడా కౌంటర్ టాప్ మీద పడ్డా కానీ అలాగే స్టిక్కీగా అయిపోతుంది అనమాట. అందుకని వెట్ వేసుకొని క్లాత్తో తుడిచేస్తూ ఉన్నాను. అవంతా తుడిచేసాను. ఈ లోపలైతే వంకాయ తాలింపు కూడా అయిపోవచ్చేసింది అనమాట. దీనిలో అయితే ఇప్పుడు నేను కారం యాడ్ చేసేస్తున్నాను, పప్పుల పొడి కూడా అయితే యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఇంకైతే స్టవ్లన్నీ ఆఫ్ చేసేసి ఇంకా గిన్నెలన్నీ కడిగేసుకుంటాను అనమాట. ఇవి వంట అయిన వెంటనే అయితే మూతలు తీసేసి అయితే ఏమీ వేయడం లేదు. ఆల్రెడీ సింక్ నిండా గిన్నెలు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ వాటిని కడిగేస్తాను. దాని తర్వాతనే వీటిని కూడా సర్వింగ్ బౌల్స్లో తీసేసుకొని
తర్వాత వీటిని కూడా కడిగేస్తాను.
ఉదయం అయితే బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత వచ్చేటువంటి గిన్నెలు అయితే ఒకసారి కూడా కడగలేదన్నమాట. దానివల్ల అయితే ఇప్పుడు చాలా ఎక్కువ గిన్నెలే ఉన్నాయి. వీటన్నిటిని అయితే నేను ఇప్పుడు ఓపికగా కడుక్కోవాలి. ఈ దోశ ప్యాన్ అలాంటివి కనుక సింక్లో వేసాము అనుకోండి, గిన్నెలు అయితే నిండిపోయినట్టుగా అనిపిస్తాయి. అక్కడ చూస్తేనేమో ఉండేటివి చాలా తక్కువే ఉంటాయి. కాకపోతే ఇలా పెద్ద పెద్ద బాండలు, ఇలా దోశ రేకులు అలాంటివి వేస్తే మాత్రము సింక్ అంతా నిండిపోయి అమ్మ ఎన్ని గిన్నెలు ఉన్నాయా నేనే కడగాల అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట నాకైతే మాత్రము.
నన్నైతే మాత్రము ఎన్ని రకాల వంటలు చేయమన్నా చేస్తా కానీ గిన్నెలు కడగాలంటే మాత్రము చాలా కష్టమేను. అంత కష్టమైనా కానీ నేనైతే డిష్ వాషర్ వాడను అనమాట. చేతులతోనే కడగడానికే ట్రై చేస్తాను. ఎప్పటికప్పుడైతే కడిగేసుకుంటే కొన్నే ఉంటాయి కాబట్టి మనకైతే పెద్దగా తెలియదు ఇన్ని కడిగాను అని చెప్పి. ఇంతకుముందు అయితే నేను వీడియో తీసుకోకుండా కడుగుతూ ఉండేదాన్ని కాబట్టి నాకు అస్సలు తెలిసేది కాదు. ఇప్పుడైతే వీడియో తీసుకుంటూ కడుక్కుంటున్నాను కాబట్టి నాకైతే బాగా తెలుస్తుంది అనమాట ఇన్ని గిన్నెలు నేను కడిగాను అని. అయితే గిన్నెలు కడిగేంతసేపు అయితే ఇవన్నీ కొంచెము చల్లారాయి కదా.
ఇప్పుడైతే నేను వీటిని నీట్గా మిక్స్ చేస్తాను. ఫస్ట్ అయితే మీకు టమాటో రైస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. వీటి మీద మనం మూతలు పెట్టినాం కదా, వాటిలోంచి అయితే వాటర్ ఎక్కువగానే వస్తుంది. మనం మూత తీసి ఇంకా సింక్ దగ్గర దాకా ఎత్తుకుని పోయే అంత టైం అయితే ఉండదన్నమాట. మధ్యలోనే కింద పడిపోతాయి వాటరు. అందుకని పక్కన ఒక బౌల్ పెట్టుకొని అయితే దానిలో యాడ్ చేసేసాను వాటర్ని అయితే. ఇప్పుడు వీటన్నిటిని నీట్గా మిక్స్ చేస్తున్నాను. మీరే చూడండి, రైస్ అయితే మాత్రము నేను ఇలా ఓపెన్గా కుక్ చేసా కానీ మీకు రైస్ కుక్కర్లో వండిన దానికన్నా కూడా చాలా మంచిగానే వస్తుంది. అందులోనూ నేను రైస్ అయితే మాత్రం నాన్ స్టిక్ వాటిలో కూడా ఏది కుక్ చేయను, స్టెయిన్లెస్ స్టీల్లోనే కుక్ చేస్తాను. దేనిలో కుక్ చేసా కానీ రైస్ అయితే ఇట్లా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఎవరికైనా సరే వంటలు చేయడం బాగా వస్తుందా రాదా అని తెలియాలి అంటే వాళ్ళ దగ్గర రెండు రెసిపీస్ చేపించుకోండి. ఫస్ట్ది అయితే మాత్రము రైస్ వండడము, రెండోది అయితే ఆమ్లెట్ వేయడము. వాళ్ళు కనుక బయట ఓపెన్గా కుక్ చేసే కానీ రైస్ని పొడి పొడిగా వండుతున్నారు అంటే వాళ్ళకు వంటలు బాగా వస్తున్నాయి అని అర్థము. ఆమ్లెట్ కింద మాడకుండా వేయగలుగుతారు అంటే వాళ్ళకి అన్ని వంటలు మంచిగా వస్తున్నాయి అని అర్థం అనమాట.
హోటల్లో వంట చేసేటువంటి చెఫ్కి అయితే ఫస్ట్ నేర్పించే రెండు రెసిపీలు ఇవి రెండే నేర్పిస్తారు. వాళ్ళు ఇవి రెండు బాగా చేస్తున్నారు అంటేనే మిగతా వంటలు వాళ్ళకి నేర్పిస్తారనమాట. లేకపోతే అసలు నేర్పివ్వరు. ఎన్ని రోజులైనా వాళ్ళు ఫస్ట్ ఈ రెండే నేర్చుకుంటూనే ఉండాలి. టమోటా రైస్ని అయితే ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసి అయితే పెట్టేశాను. నేను ఈ టమోటా రైస్లో జీడిపప్పు కూడా వేసాను అని చెప్పి తెలియాలి అని చెప్పి అయితే మూత ఓపెన్ చేయంగానే వాళ్ళకి కనిపించాలి కదా.
పైన కొన్ని జీడిపప్పు ముక్కలను అయితేనేమో వాళ్ళకి కనిపించేలాగా పెడుతూ ఉన్నాను. ఇప్పుడైతే దీని మీద మూత కూడా పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను వంకాయ తాలింపుని తీసేది ఒక బౌల్లో వేసేస్తాను. నా దగ్గర అయితే మాత్రము సర్వింగ్ బౌల్స్ చాలా వెరైటీసే ఉంటాయి, కాకపోతే ఎక్కువగా వాడేటివి అయితే కొన్నే ఉంటాయి అన్నమాట.
అవి ఏది వాడాలా అని అయితే ఈరోజు అర్థం కాలేదు. ఈ రెండు కర్రీస్కి మ్యాచింగ్ ఉండేలాగా పెడదాము అని చెప్పి అయితే ఈ స్టీల్ వాటిలో వేసేస్తూ ఉన్నాను. నేను ఈ స్టీల్ వాటిని అయితే త్రీ తీసుకొచ్చాను అనమాట. రెండు సేమ్ సైజు ఉండేలాగా, ఒకటైతే చిన్న సైజు. చిన్న సైజులో అయితే తాలింపు పెట్టిన దాన్ని పనికొస్తుంది. పెద్ద బౌల్స్లో అయితే మాత్రము మనం ఏదైనా కర్రీ లాంటిది వేసుకోవచ్చు, రైస్ లాంటిది కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు రైస్ క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. అందుకని నేను ఇంకొంచెం పెద్ద బౌల్ అయితే పెట్టేశాను. ఇప్పుడు నేను కర్రీ తీసినటువంటి గెంటు ఉంది కదా, ఆ గెంటుని అయితే రోజు అలాగే పెట్టేస్తూ ఉండేదాన్ని. ఈరోజు అయితే మా ఇంటికి ఒక గెస్ట్ వచ్చినారనమాట. ఆ గెస్ట్ అయితే ఎప్పుడూ తిరుగుతూనే ఉంటారు కాబట్టి ఇలా ఓపెన్గా ఏదైనా గెంట్ల మీద కూరలు అన్నాలు ఉన్నాయంటే చాలు అవి వచ్చి తినేస్తారు కదా. అందుకని అయితే ఈరోజు నేను కడిగి అక్కడ పెట్టాను. మా ఇంటికి వచ్చినటువంటి గెస్ట్ అయితే ఫ్రై కాలీఫ్లవర్ కుర్మా అయితే కూడా నేను బౌల్లోకి తీసేసాను. ఇందాక నేను మసాలాని కుక్ చేసేటప్పుడు అయితే కొంచెం కింద అడుగున అంటుకుందనమాట. కానీ మనం వాటర్ యాడ్ చేసి కుక్ చేస్తాం కాబట్టి మళ్ళీ అదైతే గ్రేవీలో కలిసిపోతుంది. ఎక్కువగా నల్లగా మాడితే మాత్రమే మీకు చేదు వస్తుంది. కొంచెం ఎర్రగా మాడింది అనుకోండి అప్పుడైతే ఎలాంటి చేదు రాదనమాట, టేస్ట్ బాగుంటుంది. నల్లగా ఉన్నప్పుడైతే తీసేయాలి వెంటనే, లేకపోతే ఆ బర్నింగ్ స్మెల్లే వచ్చేస్తూ ఉంటుంది అనమాట కూర అంతా. ఇప్పుడు వచ్చినటువంటి గిన్నెలను అయితే కూడా నీట్గా కడిగేసి పెట్టేస్తాను. అప్పుడైతే సింక్ కూడా ఖాళీ అయిపోతుంది. మొత్తం అయితే కౌంటర్ టాప్ ఇంకోసారి కూడా క్లీన్ చేసేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు.